ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ రోజు నుండి పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసం ప్రారంభం కాబోతోంది కదండి. శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలు, శుభకార్యాలకు పెట్టింది పేరు. ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపేటువంటి వారికి ఎన్నెన్నో ధర్మ సందేహాలు కలుగుతూ ఉంటాయి. ఈ మధ్యన చాలా మంచి ధర్మ సందేహాలు అడుగుతూ ఉన్నారు. ముందుగా ఒక కామెంట్ చూద్దాం. గురువుగారు, ఈ మధ్యకాలంలో అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ముల మాల, గాజుల మాల వేయకూడదు అని చాలామంది యూట్యూబ్లో ప్రచారం చేస్తున్నారు, నిజమేనా? మీరు ఒక వీడియోలో వివరించండి. మీరు చెబితే మేము వింటాము. మీరైతే చాలా చక్కగా వివరిస్తారు, ప్లీజ్ ప్లీజ్ అని శశి గారు కామెంట్ పెట్టారు. ఇటువంటి కామెంట్లు తరచుగా వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటో కావచ్చు, దుర్గాదేవి ఫోటో కావచ్చు, లలితా పరమేశ్వరి ఫోటో కావచ్చు, పసుపు కొమ్ములతో చేసినటువంటి మాల, గాజుల మాల వేయవచ్చా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. యూట్యూబ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. మీరు వివరించండి, ఒక వీడియో చేయండి అని అడిగారు. కాబట్టి ఈ వీడియోలో మనము స్పష్టమైన, క్లుప్తమైన సమాధానాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పసుపు కొమ్ములు అనేవి పరమ పవిత్రమైనటువంటి మంగళ ద్రవ్యములు. పూర్వకాలంలో ఈ తాళిబొట్లు లేనటువంటి వాళ్ళు పసుపు కొమ్ముకి ఒక పసుపు దారాన్ని కట్టేసి దాన్నే మంగళసూత్రంగా ధరించేటువంటి వాళ్ళు. పసుపు కొమ్ముల్ని చక్కగా పొడి చేసి దేవతా పూజల్లో వినియోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరికైనా వాయనం ఇవ్వాలంటే ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు ముఖానికి పసుపు రాసుకుంటారు. కొంతమంది శరీరానికంతా కూడా పసుపు రాసుకొని స్నానం చేస్తారు. పసుపు మంగళప్రదమైనటువంటి వస్తువు. ఈ పసుపు పసుపు కొమ్మల నుండే వస్తుంది కదండి. అదేవిధంగా గాజులు, గాజులు కూడా చాలా పవిత్రమైనటువంటి మంగళద్రవ్యం. మన సనాతన ధర్మంలో పంచమాంగళ్యాలు అని 5 ఉన్నాయి. మాంగళ్యము, కాలిమెట్టెలు, పసుపు కుంకుమ, పూలు, గాజులు, ఈ 5 వస్తువుల్ని పంచమాంగళ్యాలు అని పిలుస్తారు. స్త్రీలు చిన్నప్పటి నుండి చనిపోయే వరకు గాజులు ధరిస్తారు. మామూలుగా సువాసినులైతే మట్టి గాజులు, బంగారు గాజులు ధరిస్తారు. పూర్వ సువాసినులైతే వెండి గాజులు ధరిస్తారు. చిన్నపిల్లలు కూడా చక్కగా చేతి నిండా గాజులు తొడుగుతారన్నమాట. గాజులు పరమ పవిత్రమైనటువంటి మంగళ ద్రవ్యము. కాబట్టి గాజుల్ని ఎక్కడ తొడుక్కుంటారండి? చేతికి తొడుక్కుంటారు. అంటే గాజులు చేతికి వేసుకుంటారు, అంతేగాని కాలికి వేసుకోరు కదా, చెవులో వేసుకోరు కదా, మెడలో వేసుకోరు కదా. గాజులు చేతికి వేసుకుంటారు. తాళిబొట్టు మెడలో కట్టుకుంటారు. తాళిబొట్టును తీసి చేతికి కట్టుకోరు కదా. తాళిబొట్టు ఎక్కడుండాలి? మెడలో ఉండాలి. గాజులు ఎక్కడుండాలి? చేతిలో ఉండాలి.
పసుపు కుంకుమలు ఎలా ధరించాలి? ముఖమంతా పసుపు పూసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కాటుక కళ్ళుగా పెట్టుకుంటారు. కుంకుమ తీసి కళ్ళుగా పెట్టుకొని కాటుక ఇక్కడ పెట్టుకోరు కదా. ఏ ఏ వస్తువు ఏ ఏ స్థానంలో ఉండాలో అక్కడే ఉండాలండి. కాబట్టి దేవతామూర్తులు కూడా అంతే. అమ్మవారి యొక్క విగ్రహం మీ ఇంట్లో ఉందనుకోండి, అమ్మవారి విగ్రహానికి చక్కగా ఒక చీర అలంకారం చేయండి. అమ్మవారి మెడలో తాళిబొట్టు వేయండి, లేకపోతే ముత్యాల పూసలు వేయండి, లేకపోతే బంగారు నగలు, లేకపోతే పంచలోహాలతో చేసినటువంటి నగలు ఉంటే వేయండి. అమ్మవారి విగ్రహం పెద్ద సైజులో ఉందనుకోండి, చేతికి చిన్న చిన్న గాజులు వేయండి. అంతేగాని గాజుల్ని మాలగా కట్టి అమ్మవారి విగ్రహానికి వేయకూడదు. అమ్మవారి ఫోటో కూడా గాజుల్ని మాలగా కట్టి వేయకూడదు. మరి కొన్ని దేవాలయాల్లో వేస్తున్నారు కదా గురువుగారు, మేము చూసాము. దేవాలయంలో పాటించేటువంటి సాంప్రదాయం వేరు, మన ఇళ్లలో పాటించేటువంటి సాంప్రదాయాలు వేరు. దేవాలయంలో దేవతామూర్తులకి ఈ కూరగాయల మాలలు కూడా సమర్పిస్తారు. కొన్ని పర్వదినాల్లో ఈ వంకాయలు, టమేటాలు, ఉర్లగడ్డలు, క్యారెట్ ఇవన్నీ కూడా మాలలుగా కట్టి దేవుడి యొక్క మెడలో వేస్తారు. దేవుడికి కూరగాయలతోనే ఒక రకమైన అలంకారం చేస్తారు. మరి ఒకసారి పళ్ళతో అలంకారం చేస్తారు. ఆపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, ఈ సపోటా పళ్ళు, సీతాఫలం పళ్ళు, ఈ పళ్ళంతా మాలగా కట్టి దేవుడి మెడలో వేస్తారు. ఒక్కొక్కసారి ఈ చీరలంతా కూడా ఒక దారానికి చుట్టి చీరలతో అలంకారం చేస్తారు. ఒకసారి గాజులంతా మాలగా కూర్చి గాజులతో అలంకారం చేస్తారు. ఒక్కొక్కసారి దేవుడి మూర్తికంతా కూడా వెన్న పూసేసి వెన్నతో అలంకారం చేస్తారు. దేవాలయంలో చేసినట్లు మనం ఇంట్లో చేయలేము. దేవాలయంలో పెద్ద గంట ఉంటుంది, మన ఇంట్లో కూడా మనం పెద్ద గంట కట్టుకుంటామా? దేవాలయంలో పెద్ద హుండీ ఉంటుంది, మన ఇంట్లో పెద్ద హుండీ పెట్టుకుంటామా? దేవాలయంలో చేసేటువంటి పూజా ప్రక్రియలు వేరు, మన ఇంట్లో మనం చేసుకునేటువంటి పూజా ప్రక్రియలు వేరు. కొన్ని అమ్మవారి దేవాలయాల్లో గాజులంతా కూడా మాలగా చేసి అమ్మవారి మెడలో వేసి ఉండవచ్చు, ఒక రకమైన అలంకారం చేసి ఉండవచ్చు. ఆ మాత్రానికి మనం కూడా గాజులతో మాల చేసి ఇంట్లో లక్ష్మీదేవికో, దుర్గాదేవికో, లలితాదేవికో వేయకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో లలితాదేవి ఫోటోనో, దుర్గమ్మ ఫోటోనో, సరస్వతీదేవి ఫోటోనో, లక్ష్మీదేవి ఫోటోనో ఉంటే ఆ ఫోటోకి చక్కగా మల్లెపూల దండ కుట్టి వేయండి. మల్లెపూలతో ఒక మాలను కూర్చి అమ్మవారికి సమర్పించండి. లేదంటే గులాబీ పూలతో మాల చేసి అమ్మవారికి వేయండి. లేకపోతే సంపంగి పూల మాలను సమర్పించండి. లేదంటే కనకాంబరం పూలు కట్టి వేయండి. అంతేగాని గాజుల మాలలు, పసుపు కొమ్ముల మాలలు వేయకూడదు.
పసుపు కొమ్ముల మాల కూడా మన ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలకి, ఫోటోలకి వేయకూడదండి. ఒక్క పసుపు కొమ్ముకి నూలు దారం బిగించి మీరు కలశానికి మాంగళ్యంగా కట్టవచ్చు, లేకపోతే అమ్మవారి యొక్క విగ్రహానికి మాంగళ్యంగా ధరింపజేయవచ్చు. అంతేగాని ఇన్ని పసుపు కొమ్ములు తెచ్చేసి మాలగా కట్టేసి ఫోటోలకు వేయాలని ఏ శాస్త్రంలోనూ ఏ పురాణంలోనూ ఎక్కడా చెప్పలేదు. గృహస్థులు ఇవన్నీ కూడా చేయకూడదు. వీటన్నిటికంటే కూడా చక్కగా పత్తితో హారం తయారు చేయండి. పత్తిని తీసుకొని దానికి కాస్త పసుపు కుంకుమ అద్ది చక్కగా రెండు గజ్జే వస్త్రము అని పిలుస్తారు కదా, దాన్ని వస్త్రయుగ్మంగా కూడా ఫోటోకి సమర్పిస్తారు. అటువంటివి వేసుకోండి. అంతేగాని ఈ గాజుల మాలలు, ఈ పసుపు కొమ్ముల మాలలు వేయాలని ఏ శాస్త్రంలోనూ ఏ పురాణంలోనూ చెప్పలేదు. మన పూర్వకాలం నుండి మన నాయనమ్మలు, మన అమ్మమ్మలు వీళ్ళెవరూ కూడా ఇటువంటి ఓవర్ యాక్షన్లు చేయలేదండి. కానీ ఈ మధ్యకాలంలో ఈ యూట్యూబ్ పుణ్యమా అని ఇటువంటి ఓవర్ యాక్షన్లు ఎక్కువైపోయాయి. లలితాదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోకి కాటుక పూయడము, బట్టలను కత్తిరించి పెవికలు వేసి ఆ ఫోటోకి వస్త్రములా మెత్తించడము, అదేవిధంగా చిన్న చిన్న పూసల్ని చాకుతో కోసి ఆ పూసలంతా కూడా కిరీటాలకు మెత్తించడము, చేతికి మెత్తించడము, ఇటువంటి చిత్ర విచిత్రమైన పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి పనులన్నీ కూడా చేయకండి. దేవతల అనుగ్రహం ఎప్పటికీ కూడా మనకు కలగదు. మీ ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి విగ్రహం ఉందనుకోండి, లేదా దుర్గాదేవి విగ్రహం ఉందనుకోండి, ఆ విగ్రహానికి కావాలంటే మీరు చక్కగా ఒక వస్త్రాన్ని చీరలాగా కట్టవచ్చు. మీకు శక్తి ఉంటే ఒక వెండి కిరీటమో బంగారు కిరీటమో చేసి ఆ విగ్రహానికి పెట్టవచ్చు. ఆ విగ్రహం చేతి సైజుని తీసుకొని మీరు బంగారు గాజులో లేకపోతే మట్టి గాజులో తెచ్చి ఆ చేతికి నాలుగు నాలుగు గాజులు వేయవచ్చు, లేదా ఒక ఆరారు గాజులు వేయవచ్చు. అదేవిధంగా అమ్మవారి మెడలో బంగారు తాళిబొట్టో లేదా మామూలు తాళిబొట్టో వేసుకోండి, పూసలు వేసుకోండి, ముత్యాలు పగడాలు వేసుకోండి, చక్కగా పంచలోహాలతో వచ్చేటువంటి నగల్ని అలంకారం చేసుకోండి. అమ్మవారి మెడలో చక్కగా పూలమాల కట్టి వేయండి. అంతేగాని గృహస్థులు ఈ గాజుల మాలలు, ఈ పసుపు కొమ్ముల మాలలు వేయాలని ఏ శాస్త్రంలోనూ పురాణంలోనూ చెప్పలేదు. దేవాలయంలో కూడా వేయాలని చెప్పలేదు. కానీ కొంతమంది పురోహితులు, అర్చకులు ఆ దేవాలయంలో భక్తుల్ని ఆకర్షించడం కోసము ఇటువంటి గాజులతో అలంకారము, చీరలతో అలంకారము, అదేవిధంగా కూరగాయలతో అలంకారము చిత్ర విచిత్రంగా చేస్తూ ఉన్నారు. దాని గురించి నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు, అది వారిష్టం అనుకోండి. మన ఇళ్లలో ఇటువంటి చిత్ర విచిత్రమైన ప్రయోగాల్ని చేయకూడదు. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే చక్కగా మీరు పూజా స్టోర్కి వెళ్ళండి.
ఒక డజను లేకపోతే 2 డజన్లో గాజులు తీసుకొని రండి. అమ్మవారి ముందర ఒక ప్లేట్లో పసుపు కుంకుమ పెట్టండి, చక్కగా పూలు పెట్టండి, ఒక చీర రవిక పెట్టండి, గాజులు పెట్టండి, దక్షిణ పెట్టండి. అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ ఇంటి చుట్టూ పెద్ద ముత్తైదువులు ఉంటారు కదా, ఆ పెద్ద ముత్తైదువుల్ని పిలవండి. పిలిచి వాళ్ళ కాళ్లకు పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి చీరలో తాంబూలము గాజులు పెట్టి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఆ గాజుల్ని ధరించినట్లయితే సాక్షాత్తు అమ్మవారే ఆ గాజుల్ని తీసుకొని ధరించినట్లు అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీకు కలుగుతుంది. లేకపోతే మీ చుట్టుపక్కల ఇళ్లలోనో మీ స్నేహితుల్లోనో ఎవరైనా ముత్తైదువులుంటే వాళ్ళని పిలవండి. ఏ కులం వాళ్ళైనా పర్వాలేదు, చక్కగా వాళ్ళకు వాయనం ఇవ్వండి, పసుపు కుంకుమలు ఇవ్వండి, శక్తి ఉంటే చీర ఇవ్వండి, లేకపోతే రవిక ఇచ్చి గాజులు ఇచ్చి వారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.